చాలాసార్లు శిక్షించినట్టుగా, చాలాసార్లు చేయి వదిలేసినట్లుగా, చాలాసార్లు దేవుడు మర్చిపోయినట్టుగా అనిపిస్తుంది. కాదు, మళ్ళీ నిబంధనలోకి తీసుకురావటానికి పడుతున్న తిప్పలవి. త్రోవలో నుంచి లోయలోకి జారిగిపోతున్న గొర్రె పిల్లను మళ్ళీ ఒడ్డుకు తేవడానికి దాని మెడకి గొడుగు కర్ర లాంటి వంకర కర్రేసి లాగుతుంటే ప్రేమగల తండ్రి అని పాడబుద్ధి ఎత్తదేంటి? కఠినమైన దేవా కర్రేసి లాగుతుంటే, కర్ర మీద పడనప్పుడు ఉన్న ప్రేమ కంటే మెడకేసి లాగుతున్నప్పుడు ఇంకెక్కువ ప్రేమ. అమ్మమ్మమ్మో నా గొర్రె చచ్చిపోద్ది, నా లోలోకి వెళ్ళిపోద్ది, అదే నాకు కావాలి, పోతే పోని అనుకోలేను, వదిలేసుకోలేను, నన్ను ఎలాగైనా నేను సంపాదించుకోలేను తాపత్రయంతో గుండెలకు అత్తుకోవడం కోసం లాగుతుంటే ఆ క్షణాన గొర్రెకి అర్థం కాకపోవచ్చు, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైంది, స్థిరమైంది, అందులో ఒకటే ఉన్నాకల్లా. గొర్రె అంత తెలియదు కొన్ని కాదులో నాకు తెలుసు అనే ఫీలింగ్ ఉంటుంది మనకి. కానీ చాలాసార్లు దేవుని సంకల్పం మనకు అర్థమైపోతుందా? దేవుని నిర్ణయం ఇలా ఎందుకు జరిగిందని మనకు అర్థమైపోతుందా? దేవుని ఏర్పాటును తేటగా మనం గ్రహించగలుగుతున్నామా? ఇలాంటి నిర్ణయం దేవుడు ఎందుకు చేశాడో అని మనకు అర్థం కాక బుర్ర బాదుకోవట్లేదా? గొర్రెల వంటి వారిపై బాధపడుతున్నాం మనం. గొర్రెల గొప్ప కాపరి మన ప్రభుయేసు క్రీస్తు వాగ్దానం చేస్తున్నాడు. నీకేదైనా వాగ్దానం చేశాను ఆ విషయంలో నేను నమ్మదగిన వాడిని అబ్బాయి, ఏం డౌట్ పడాల్సిన పని లేదు. ఇస్సాకుతో నిబంధన స్థిరపరిచాడు. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, ఇష్మాయేలుకైతే ఆశీర్వాదం, కానీ ఇస్సాకుతో నిబంధన. ఏంటా నిబంధన? ఎన్నోసార్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. నిర్గమకాండం 34వ అధ్యాయం 10వ వచనంలో ఆ మాట ప్రభు మాట్లాడడాన్ని చూస్తారు. నిర్గమకాండం 34:10.
ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను.
40 రోజులు ఉపవాసంలో పెట్టి సీనాయి కొండ మీదకి మోషేని పిలిచి దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను ఒక నిబంధన చేస్తున్నాను. ఈ మాట ఇప్పుడు ఆది కాండం 15లో నేను నిబంధన చేస్తాను నాన్న, నిబంధన చేస్తాను నాన్న. దాస్యంలో పేరు విడుదల పొందారు, వాగ్దాన దేశానికి వెళ్ళిపోతున్నారు, ప్రయాణంలో ఉన్నారు, సాగుతున్నారు చక్కగా మేఘం కింద. మోషేని పిలిచి, నాన్న నీతో ఒక నిబంధన చేస్తాను. ఏంటి ప్రభు ఆ నిబంధన అంటే, ఈ భూమి మీద ఏ జనానికి ఎప్పుడు ఎక్కడ చేయని అద్భుతం మీకు చేస్తాను. హల్లెలూయా. నిబంధన చేయటమే ఒక అద్భుతం అయితే, అద్భుతాలు చేయడమే నిబంధన. అసలు నీకు అర్థమైతే కోటి రూపాయలు కదా. మట్టి మనిషితో మహామహిమ గల దేవుడు ఒక నిబంధన, ఒక అగ్రిమెంట్, ఒక కవెనెంట్ చేయడమే బేభత్సం అంటే, బేభత్సమైన అద్భుతాలు చేయటమే ఆ నిబంధన అంటే ఇంకెంత బేభత్సం అది. ఈ భూమి మీద ఎవరికి ఎప్పుడు చేయని ఒక బేభత్సమైన అద్భుతం చేస్తాను మీకు, అదే నిబంధన. ద్వితీయోపదేశకం 4వ అధ్యాయం 32వ వచనం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకం 4వ అధ్యాయం 32, Deuteronomy chapter 4 and verse 32.
దేవుడు భూమి మీద నరుని సృజించిన దినము నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో
మొట్టమొదటి మనిషి మొదలుకొని మన పూర్వ దినములలో నుండి
ఆకాశము యొక్క ఈ దిక్కు నుండి ఆ దిక్కు ఇట్టి గొప్ప కార్యములు జరిగెనా?
ఆకాశముకి దిక్కు నుండి ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యాలు జరిగాయా?
దీని వంటి వార్త వినబడెనా అని నీవు అడుగుము.
ఇలాంటి వార్త వినబడిందా? ఏంటా వార్త?
నీవు దేవుని స్వరము అగ్ని మధ్యలో
నువ్వు దేవుని స్వరము అగ్ని మధ్యలోనే విన్నట్టుగా ఏ జనమైనా విన్నారా?
మరి
వింటే బతికారా? యేసు రక్తమే జయం. చెప్పరా మీరు? ఏమన్నారండి? ఏమన్నారు? ఇష్మాయేలును ఆశీర్వదిస్తాను కానీ ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరుస్తాడు. ఏంటి బాబు ఆ నిబంధన అంటే, మోషే గారిని సీనాయి కొండ మీద పిలిచి ఏం చెప్పారు? భూమి మీద ఎవడికి చేయని అద్భుతం చేస్తాను, ఇదే నా నిబంధన అన్నాడు. ఏంటబ్బా అద్భుతం అని ఎందుకు ఆలోచించాలి? అప్పటికి ఎర్ర సముద్రం పాయలైపోయింది కదా, అప్పటికి ఆకాశం నుంచి మన్నా వస్తుంది కదా, బండలోంచి నీళ్ళు వస్తున్నాయి కదా. ఇంకా అసలు భూమి మీద ఎప్పుడు ఊహించడానికి అవకాశాలు బేభత్స అద్భుతాలను అయిపోయినప్పటికీ ఇంకేం అద్భుతం జరుగుద్దబ్బా? ఎప్పుడు ఎక్కడా చేయబడిన కార్యం ఇంకేమై ఉంటుందబ్బా? ఎన్ని బీభత్సాలు జరిగిపోయినాయి కదా అని ఆలోచిస్తుంటే నువ్వెందుకు టెన్షన్ పడతావు, నేనే చెప్తాను కదా అని చెప్పాడు. ఏం చెప్పాడు? సృష్టి ఆది మొదలుకొని మొట్టమొదటి మనిషి నుంచి భూమి ఆకాశాలు ఈ దిక్కు ఆ దిక్కు దాకా ఎప్పుడు ఎక్కడ ఎవరికి చేయని అద్భుతం ఏంటంటే, అగ్ని మధ్యలో నుండి మీరు విన్నట్టుగా ప్రపంచంలో ఎవరైనా దేవుని స్వరాన్ని విన్నారా? వింటే బతికున్నారా అన్నాడు. అంటే అన్ని అద్భుతాల కన్నా పెద్ద అద్భుతం ఏంటండి చెప్పండి? పెద్ద అద్భుతం ఏంటన్నా? సండే స్కూల్ పనులు చేస్తారు, సండే స్కూల్ అని తైలాభిషేక పండగ అంట. అదో పండగ ఇప్పుడు పెట్టారా? ఎంత రెఫరెన్స్? ఏదో ఒక పేరు మీద ఏదో ఒక కారణంతో ప్రజలను దేవునికి సన్నిధికి రప్పిస్తే మంచిదే కదా అంటున్న మాట చాలా సొంపుగా ఉంది. కానీ ఏదో ఒక కారణంతో రప్పించవచ్చు. నా ప్రభు స్తోత్రం. అంత పెద్ద మోషే గారిని ఒక దారం సొంతంగా కొట్టనివ్వలేదండి, ఒక మేకు సొంతంగా కొట్టనివ్వలేదండి. కొండ మీద నీకు చూపించబడ్డ మాదిరి చొప్పున సమస్తము చేయి, నువ్వు సొంతంగా ప్లాన్ చేయబాకు, ఏది నువ్వు డిజైన్ చేయకు, ఒక పథకం ప్రవేశపెట్టకు, ఒక సీమ్ చేయకు. గుడారం కట్టాలంతే కదా కడతాను, నువ్వు నేను చూపించింది కట్టు. చీపుగా తొమ్మకర్ర అంటే టేకు పడతాను, వద్దు, నేను చెప్పింది చెయ్యి. నీల ధూమ్ర రక్త వర్ణములు గల తెర, దానికంటే కొంచెం బాగుంటుంది, ఇంకోటి ఉంది నా దగ్గర, వద్దు అయ్యే కావాలా. మూడు ఎందుకు ఏదో చేద్దాం, ఆ మూడు కలిపి అంటాడు. దాని మీద విచిత్రమైన బుట్టా పనిగలను చిత్రకారుని పనిగా కెరూబులు రెక్కలు కనపడాలంటే దాని మీద ఏం బాగుంటుంది? నువ్వు చెయ్యని చెప్పింది చెయ్యి, ఒక్క ముక్క మాట్లాడతా గిల్లేదు.
తుమ్మకర్ర చెక్కలు తీసుకొచ్చి ఒక గ్రూలాగా కొట్టి కింద దిమ్మ పెట్టి అందులో ఈ చెక్కలన్నీ దింపి గోడగా నుంచోబెట్టమన్నాడు. ఎందుకెలాగా నాలుగు రాళ్ళేసి కట్టెత్తి బ్రహ్మాండంగా ఉంటుంది కదా, నేను చెప్పింది చేయన్నాడు. తీర కట్టిన తర్వాత మొత్తం ఇప్పేసి ప్యాక్ చేసేయమన్నాడు. ఓహో ఎందుకా, మనకి ఎప్పుడు అర్థం అవుతుంది, దానికి ముందు తెలుసు కదా. అదే మంచి మంచి రాళ్ళు పోగేసుకొచ్చి మంచి సిమెంట్ పెట్టి కట్టేస్తే ఇప్పుడు ప్యాక్ చేయమంటే ప్యాక్ చేస్తే ఏముంటుంది? అంటే నడుస్తున్న సజీవమైన ఆలయాలమైన మనల్ని మనసులో పెట్టుకుని, మనల్ని గురిగా పెట్టుకుని మనము కట్టబడవలసిన క్రమం అర్థం కావడానికి అలా కట్టించాడు తప్ప, స్వయంగా ఆయన చెప్పిన మాట అంటే నేను హస్తకృతములకు ఆలయంలో నివసింపను. మరి ఎందుకు కట్టావు? ఇలా ఉండాలరా మందిరం అంటే నీకు అర్థం అవుతాకే, నాకెందుకు అది అన్నాడు సింపుల్గా. మరి నేను ఎక్కడ ఉంటావు? నేను మీలో నివసించి సంచరిస్తాను. ఓహో నేను ఇలా ఉండాలంటే నాలో బలిపీఠం సమర్పణ ఉండాలి, అమ్మో నాలో దీపం అంటే అభిషేకం ఉండాలి, నాలో సహవాసం క్రమం ఉండాలి అని మనకు అర్థమవుతాయి. ఇదంతా సెటప్, దాంతో పని లేదు అసలు. ఇస్సాకుతో చేసే నిబంధన ఏంటి? ఇష్మాయేలునైనా ఆశీర్వదించగలను, కానీ ఇస్సాకుతోనే మాట్లాడతాను నేను. అగ్ని వంటి స్వరముతో ఎవరితోనైనా ప్రపంచంలో మాట్లాడు, మీతోనే మాట్లాడతాను అంటే దేవుడు తనను తాను బయలుపరుచుకుంటే ఎవరికి బయలుపరుచుకుంటాడు? దేవుడు తను తాను ప్రత్యక్షపరిస్తే ఆ ప్రత్యక్షత ఎవరికి ఇస్తాడు? దేవుడు ఎవరితో అగ్ని వంటి స్వరముతో మాట్లాడతాడు? అగ్ని మధ్యలో పేరు పెట్టి పిలిచి మాట్లాడేది ఎవరితో అంటే ఇస్సాకుతోనే, అనగా వాగ్దాన పుత్రుడితోనే, అనగా నిబంధనలో ఉన్నవాడితోనే, అనగా దేవుని ఏర్పాటులో, దేవుని సంకల్పములో, దేవుని పిలుపులో ఉన్నవాడికి ఈ భాగ్యం దక్కుతుంది. ఆ ఆశీర్వాదాలు ఎవరికైనా వస్తాయి. పిలుపు, ఏర్పాటు, నిబంధనలు వస్తుంది. ఆటలంకాలు పోతారు ఎందుకన్నా అడుగుతున్నాను నేను. నీ ఆశీర్వాదమే ఆశీర్వాదమే ఆశీర్వాదం ఆశీర్వాదం ఇష్మాయేలీయుడు. ఓన్లీ ఆశీర్వాదం అక్కడ సార్, నిబంధన ఎక్కడ? ఇంకో చిత్రం చెప్పనా? ఇష్మాయేలు ఆశీర్వదించబడతాడు, ఇస్సాకు ఆశీర్వాదకరంగా ఉంటాడు. సింపుల్. ఇష్మాయేలు నీళ్లు త్రాగుతాడు, ఇస్సాకు నీళ్ళు ఇస్తాడు. లెక్కదిగా సిద్ధాంతం. మీరేమాటేంటి? మౌనం నశించునుగా. నోరు తెచ్చి దేవునికి స్తోత్రం చెప్పండి. మనం నిబంధనల వాళ్ళం సార్. మనం ఆశీర్వాదాలు సప్లై కంపెనీ ఇక్కడ ఆహారం పెట్టినా నీళ్లు పెట్టినా మనం ఇవ్వాలని చెప్తుంటే నువ్వు సంచెట్టుకొని ఎవడైదు వందలు ఇస్తాడు, ఎవడు 5,000 ఇస్తాడు, ఎవడు 10,000 అంటే అటు పరిగెత్తిపోతే సంచి బ్యాచే నువ్వు. యోసేపు కుర్చీ మీద కూర్చుని అందరికి అన్నం పెడుతున్నాడు, 11 మంది సంచులు పట్టి నుంచున్నారు. ఇన్ని మాటలు మాట్లాడు, కొట్టావు, తోసేసావు, అమ్మేసావు, పశువులాగా మార్చేసావు, గోతులో తోసేసావు, ఇన్ని బాధలు పెట్టు, లాస్ట్లో సంచెట్టుకొని పాపిని యేసు ప్రభో.
ఇప్పుడు మరి ఎందుకురా అంతకోవాలా? 11 మంది కట్టకట్టు వచ్చారు సంచులట్టుకుని ఒక్కొక్కడు. కొట్టేసినా, తోసేసినా, అమ్మేసినా, నెట్టేసినా దేవునికి స్తోత్రం. ప్రపంచపు ఆకలి తీర్చగల స్థానంలో దేవుడు నుంచోబెట్టాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. నిబంధన స్థిరపరచని ఇస్సాకుతో అన్నాడు. ఈ రోజుకి దేవుడు మాట్లాడితే ఎవరిలో నుంచి, దేవుడు ప్రత్యక్షత ఎవరిలో నుంచి, అసలు దేవుడు ఇలా ఉంటాడు, దేవుడు ఇలాగ అంటాడు, దేవుడు ఇలా చేస్తాడు, ఇవన్నీ ఎట్ట తెలిసినాయి? ఆయన మాట్లాడబడి తెలిసినాయి. ఎవరితో మాట్లాడాడు? ఇస్సాకు నిబంధనలో ఉన్నవారితోనే మాట్లాడాడు దేవుడు. ఆ నిబంధనలోకి రాకపోతే ఇస్సాకే పుట్టిన పెద్దోడు ఎవరి ఏం పేరు? ఓరు బాబాయ్, పెద్దోళ్ళు పేర్లు మర్చిపోతున్నారు మీరా? పక్కన పెట్టలేదండి, ఇస్సాకే పుట్టాడు. ఆ నిబంధనలు ఆ లైన్ మీదకి ఆ గీతలోకి ఆ కూటానికి వస్తేనే మరి మేము కూడా మరి అదే గోత్రంలో ఎలా వకెలా ఎవరి పేరు చెప్పుకొని బతికేస్తావు? అవ్వదు. నువ్వు వచ్చే గీతలో నుంచోవాలి, అక్కడ ఆ క్రమంలోకి వచ్చేయాలి, ఆ నడిపింపులోకి వచ్చేయాలి, సమర్పణలోకి వచ్చేయాలి, నిబంధనలోకి వచ్చేయాలా. ఆ ఇస్సాకు జ్యేష్ఠపుత్రుడు ఇక్కడ ఇష్మాయేలు, ఎల్లు వేటాడి తెచ్చుకొని తిను, నీకు అందులోనే స్పెషాలిటీ. అదేటో మరి నీవు బాగా రాణించిన విద్యలో కూడా అసలు రోజున కుదరలేదు నీకు. నువ్వు వెళ్ళి తెచ్చుకొచ్చే లోపు వీడు తెచ్చేసాడు, పెట్టేసాడు, అట్టుకుపోయాడు మొత్తం. వీడికి వెరీ మంచి ప్రొఫెషనలిజం ఉన్నదల్లా ఏటాడి తెస్తామే, అదే క్లిక్ అవ్వాలి ఆ రోజు. నువ్వు తేడా దేవుని కృప లేకపోతే అబ్బాయి నీకు బాగా అనుభవం ఉన్న పని కూడా సెట్ అవ్వదు. తెగ పని చేసి రాత్రికి వచ్చేసి ఏం చేస్తామంటే, రాత్రంతా యోచన పడినా అద్దాక అది పాడకంటే అది నెక్స్ట్ పాట ఎన్ని తలచినా సెట్ అవ్వదు సార్. కృప ఉండాలి సార్, కృప ఉండాలి. అసలు అవ్వదో, వర్కౌట్ అవ్వదో. నువ్వు కాదు, నేను కాదు, భూమి మీద ఎవడైనా ఒకటే, ఆయన కృప ఉంటేనే సెట్ అయిద్ది. పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ఏమవ్వదు సార్. అది వాగ్దానం చేశాడు ఇస్సాకేమో నిబంధన. ఏంటి ప్రభు నిబంధన అంటే, ఎవడికి చేయని అద్భుతాలు నీకు చేస్తాను. ఏంటి ప్రభు అంత అద్భుతం అంటే, అగ్ని మధ్యలో నీతో మాట్లాడతాను, ఎవరితో మాట్లాడు నేను అంటే, యెహోవా ఏమి సెలవిచ్చుచున్నాడు ప్రజలు వింటమే, ఇది యెహోవా సెలవిచ్చిన ఒక్కని చెప్పేది మాత్రం ఇతనే. దేవునికి స్తోత్రం కలుగునగా. దేవుడు ఇలా ఉంటాడు, దేవుడు పలానప్పుడు వస్తాడు, దేవుడు ఇలా చేస్తాడు, ఏది చెప్పినా దేవుడి గురించి ఏం చెప్పాలా? అవతోడి దగ్గర డబ్బులు ఉంది, అవతోడి దగ్గర దేవుని వాక్యం ఉంది, యేసు రక్తం ఇచ్చి హల్లెలూయా. డబ్బు ఉంటే నువ్వు కూడా ఇంకో గుడారం కట్టొచ్చు, కానీ మేకం రాదు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. అవదో, దేవుడు రావాలి సార్ అక్కడ.
అంచేత నేను చేసే మనం ఏంటంటే, దేవుని బిడ్డలారా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, తిరుగులేదు. ఇష్మాయేలు విషయంలో నెరవేరింది, ఇస్సాకు విషయంలో డౌట్ అక్కర్లేదు మీకు. ఇంకా కొంచెం తప్పుడు అడుగులు వేసాడు, తప్పు నిర్ణయాలు తీసుకున్నాడు, అట్టి పడ్డాలు, బలహీన పడ్డాడు, ప్రార్థన మర్చిపోయాడు, మొక్కుడు మర్చిపోయాడు, నిబంధన మర్చిపోయాడు. 20 సంవత్సరాలు మర్చిపోతే 20 సంవత్సరాలు వెయిటింగ్ లిస్ట్లో పెట్టాడు, కానీ డిలీట్ చేయలేదు. మళ్ళీ లైన్లోకి రాగానే మళ్ళీ పోస్ట్ ఇచ్చాడు. నిబంధన అక్కడ నిబంధనలకు వస్తే కృప ఉంటుంది అబ్బాయి. వారం రోజులుగా ఫోన్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే మళ్ళీ వచ్చేది సిగ్నల్ గుద్దేసుకుంటే చివరికి వచ్చి ఇంకా డౌట్ ఏం అక్కర్లేదు నీకు. నువ్వు బయటికి వెళ్ళిపోతే సిగ్నల్ దొరకకుండా వెళ్ళిపోతే అడుగు రూపాయలు అయిపోతే అవుతుంది, మళ్ళీ లైన్లోకి వస్తే వచ్చి తగిలేస్తుంది మళ్ళీ. Such great covenant God, నిబంధన చేసే దేవుడు. దేవునికి మహిమ కలుగునగా. హల్లెలూయా. ఇష్మాయేలు విషయంలో నమ్మదగినవాడు, ఇస్సాకు విషయంలో, మరి నీ విషయంలో వాళ్ళకంటే జరిగింది లేదో నీకు కూడా జరుగుద్ది. అటు మోసం చేసే మనిషి కాదు ఆయన, అబద్ధ మాటకి నరమాత్రుడు కాదని వాక్యం తెలియజేస్తుంది. ఆయన మాట ఇచ్చి స్థాపించకుంటాడా? వాగ్దానం చేశాడో నమ్మదగినవాడు. నీకున్న వాగ్దానం ఏంటో నాకు తెలియదు. క్రీస్తులో మనకు చాలా వాగ్దానాలు ఉన్నాయి, వ్యక్తిగతంగా మనకు కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, సంఘంగా కొన్ని వాగ్దానాలు మనకు ఉన్నాయి. నెరవేర్చుటకు సమర్థ నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునగా. యాకోబు గారిని గురించి కూడా ఒక మాట చూద్దాం. ఆది కాండము 85వ అధ్యాయం. మరి ఎక్కువైపోయింది ఇంకే, అయితే 28 చాలు తీయండి. 28:15 వచ్చి
ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా.
అసలు ఇట్లాంటి దేవుడు ఉంటాడా సార్? My నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను. అసలు అది ఎట్టనాలా ఒరిజినల్గా కదా? నేను నీతో చెప్పిన నెరవేరే వరకు నన్ను నువ్వు విడిచిపెట్టకుండా ఉంటే, కుదురుకుంటే నీకు వస్తుంది. నువ్వు ఎదవేసలేసి అటు వెళ్తే మరి పోతుంది అంటే కరెక్ట్. అసలు అది కరెక్ట్, కానీ ఇది కృప. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవను. ఎవరు ఉంటారు సార్ ఇలాగా? అంటే మన కూడా బడి నెరవేర్చడం ఏంటిది? మనం ఆయన కూడా పడితే పొద్దున్న లేస్తే అయ్యా బాబు అని దండం పెట్టుకుంటే పాపులు అని పారదోలక నీచులు నిందించక దుర్మార్గులను దూరం పెట్టగా ఓ నీ కవిత్వం మండిపోను అలా చేయడు యేసు ప్రభు. ప్రార్థన చేయమంటే దండకమాప చెప్పేస్తున్నాడు ఒకడు. వాడు ఎంతసేపు ప్రాక్టీస్ చేశాడు?
వెరైటీ వెరైటీ భక్తులు ఉంటారు. ప్రభా నువ్వు పచ్చి గడ్డివి ప్రభా, నేనైతే ఎండి గడ్డిని, నువ్వైతే పచ్చి గడ్డివి. మరి దేవుడి గడ్డేట్రా అంటే చెప్తున్నాను కదా, నేను ఎండి గడ్డి, నేను పచ్చి గడ్డి. అర్థం పర్థం లేని మాటలు అన్నమాట. దేవుని గౌరవానికి ఏమాత్రం భంగం వాటిల్లకుండా నీ పాట మాట ప్రార్థన ఉండాలి. పిచ్చి పిచ్చిగా కంగారులు నాకు ఎందుకు అలా కానీ అనిపించకూడదు, నీకు ఇష్టానుసారంగా నీకు ఏది పెడితే అది అనిపించకూడదు ఇక్కడ రాశాడు. ఎలా పలకాలి, ఏం పలకాలి అన్నీ రాశాడు. ఈలాగు దేవుని స్తుతించవలెను, ఈలాగు ప్రార్థనలు చెప్పవలెను, ఈ మాటలు ఒప్పుకొనవలెను, ఎన్ని రాశాడుగా. నీకు ఇలాంటి అడ్డగోలు బుద్ధి లేని తిక్క తిక్క ప్రేరేపణలు వస్తాయనే రాసిపోయాడు. అలా నువ్వు ఏది పెద్ద త్వరపడి మాట్లాడకూడదు, నిదానించి మాట్లాడాలి, నీ మాటలు జాగ్రత్త చూసుకోవాలి. ఇదిగో నీకు కుదరకపోతే సొంతంగా రాకపోతే ఈ ప్రకారం ఎలా చేయండి చెప్పాడు. 68కి వెళ్తే ఇలాగు దేవుని స్తుతించుడి, మత్తయి సువార్తకి ఇలాగ మీరు ప్రార్థన చేయుడి. స్తుతి ఎలా చేయాలో, ప్రార్థన చేయాలో, సాక్ష్యం ఎలా చెప్పాలి, మాటలు సిద్ధపరచుకునండి, అన్నీ చెప్పాడు రూల్స్. కనుక మరి ఏదో తెలిసి తెలియని భక్తి ప్రభా, వచ్చే రెండు మాటల ప్రభా, ఏదో ఒకటి చెప్తాను ప్రభా, నువ్వే అనుకోక ప్రభా అని అనకూడదు. పద్ధతి చాలా క్రమంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. యాకోబుతో దేవుడు మాట్లాడితే ఏమన్నా, నానా మీ తాతగారు అబ్రహాముతో చేసిన నిబంధన బట్టి నేను ఆశీర్వదిస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు తోడుగా ఉంటాను. అందులో రాసిన మాటలు మీరు బాగా చదివారా? నేను మీకు తోడై ఉండి మళ్ళీ క్షేమంగా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి నువ్వు పండుకున్న ఈ స్థలం నీకు స్వాస్థ్యం ఇస్తాను. ఏందండి అది? చచ్చిపోయిలో ఒక నన్ను ప్రభా కాపాడు ప్రభా కాపాడు ప్రభా ఎడుతుంటే కాపాడుతాం కాదురా, నువ్వు అనుకున్న చోటకి తీసుకెళ్తాను, నీ కార్యాలు సఫలం చేస్తాను, నేనే తోడుగుండి అన్నీ సక్సెస్ చేస్తాను, మళ్ళీ క్షేమంగా ఇక్కడ తీసుకొస్తాను, ఈ స్థలం మొత్తం నీకు ఇచ్చేస్తాను. ఏందండి అది? అంత ఎత్తులో దేవుడు మాట్లాడితే ఈ బాబు ఏమంటాడు, ప్రభా అన్ని నాకు ఆశలేం లేవు ప్రభా, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఆ పెళ్లి బాగా జరిగి పిల్ల బాబులతో మంచి డబ్బులతో వస్తే నీకు దశంభాగం ఇస్తాను, నీకు చర్చి కడతాను. నువ్వు ఇచ్చిన ఆఫర్ల మీద కంగారు పడిపోయి దేవుడు ఏదైనా చేసేస్తాడా? ఇప్పుడు ఏం తెంగరతాను నానా? ఏం ఆఫర్లు మనోడు పెడతాం ఏంటండి, ఆయన పెడతాడు వాగ్దానాలు. మంచి ఆఫర్ ఇచ్చాడు యేసుప్రభుకి, నువ్వు నాకు కానీ తోడుగా ఉండి అనుకున్న పెళ్ళి నువ్వు బాగా బాగా చేసి పెట్టి అన్ని మాకు ఘనంగా జరిగితే మరి నీకు ఎప్పటికైనా ఇటు వచ్చినప్పుడు నీకు దశంభాగం ఇస్తాను, బాధపడద్దు, చర్చి కూడా కడతాను ఇక్కడ. అసలు ఆ భూమి అయింది అసలు ఇంకా నువ్వు వెళ్ళిరారా జాగ్రత్తగా, నువ్వు కుదురుగుండి కుదురుగా ఎత్తే నీ ఈ భూమి నీకు ఇస్తానన్నాడు. ఇంక ఇవ్వలేదు చేయలేదు, ఇంకా నీకు గుడి కడతాను. ఎంత పెద్ద పెద్ద మాటలు కొంతమంది మాట్లాడతారండి బాబు. వాళ్ళు దేవుని కోసం మాట్లాడతారు, మనకి సూపర్ అనిపిస్తుంది, కానీ అవతల బేస్ ఉండదు.
యాకోబు గారికి ప్రభు చెప్పిన మాట నాకు బాగా పిచ్చి పిచ్చి పిచ్చిగా నచ్చిన మాట ఏంటంటే, నేను ఇవి నీకు నెరవేర్చే వరకు నేను నిన్ను వదలను. నన్ను అసలు ప్రారంభం నుంచి కూడా నన్ను బైబిల్ ధ్యానం నన్ను ఆసక్తిపరునిగా మార్చినటువంటి అద్భుతమైన మాట. నువ్వు నన్ను విడిచిపెట్టకపోతే ఈ దీవెనలు నీకు వస్తాయి అంటే కరెక్ట్, నెరవేర్చేదాకా నేనే వదిలిపెట్టను నిన్ను అన్నాడు. ఓ పిల్లోడు మన బాప్తీసం పొందరా అంటే, అంకుల్ బాప్తీసం పొందుతాను కానీ అంకుల్ నేను కరెక్ట్గా ఉండగలను లేదో నాకు డౌట్ అంకుల్, బాప్తీసం పొందిన తర్వాత మళ్ళీ ఏమైనా చిన్న పొరపాటు జరిగిపోతే దానికి క్షమాపణ ఉండదంట కదా, ఇప్పుడైతే బాప్తీసం పొందామనే పేరు మీద చేసేయచ్చు వాళ్ళు పాపాలు, ఎలాగో బాప్తీసం పొందితే కడిగేస్తాడంటారు, ఈ లోపు చేసేయచ్చు. పొరపాటును పొందేశాను అనుకో, ఇంక మరి తప్పు జరిగిపోతే నా పరిస్థితి ఏంటి, నా మీద నాకు నమ్మకం లేదు అని చెప్పి నేను అన్నాను. నీ మీద నీకు కాదు నాకు కూడా లేదు, ఎవరికి లేదు, డాడీ మీద కాదు నా మీద, నా మీద నాకు కూడా నమ్మకం లేదు. మరి నా ధైర్యం ఏంటి? నడిపిస్తాడు అంతే. ఓ మనం వేసిన తెడ్డుకి అవతలొడ్డుకి వెళ్ళిపోతామేంటి?